అన్న ప్రసన్న కార్యక్రమానికి చేరి వచ్చిన మీ అందరికీ మా తరపున, మా సంఘము తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఆమేన్. హల్లెలూయా.
ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము 21వ అధ్యాయము 8వ వాక్య భాగాన్ని చదువుదాం. త్వరగా ఎవరైనా చదువుతారా? ఆ పిల్లవాడు, చదవండి. 8. ఆది కాండము 21వ అధ్యాయము 8వ వచనం.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఇస్సాకు పాలు విడిచిన దినమందు
ఇస్సాకు పాలు విడిచిన దినమందు
అబ్రహాము గొప్ప విందు చేసెను.
అబ్రహాము గొప్ప విందు చేసెను.
అప్పుడు అబ్రహామునకు
హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము శారా అనే ఒక దంపతులున్నారు. వారిని దేవుడు దర్శించినప్పుడు స్వదేశమును, స్వజనులను, స్వగ్రామమును, తన ఇంటిని విడిచి దేవుడు చెప్పిన మార్గములో వెళుతూ ఉన్నప్పుడు ఆ దినములలో అబ్రహాము వయసు 75 సంవత్సరములు. ఆ 75 సంవత్సరాలప్పుడు వారు దేవుని మాటను విని వారు దేవుని మాట ప్రకారము బ్రతుకుతూ ఆత్మీయ యాత్రను కొనసాగిస్తూ ఉన్నప్పుడు దేవుడు అన్నాడు, నేను మీకు సంతానమునియ్యబోతూ ఉన్నానన్నప్పుడు అప్పుడు ఆ ఇద్దరు దంపతులు దేవునితో చెప్పిన మాట, అయ్యా, స్త్రీ ధర్మము ఉడిగిందే, నాకు సంతానము కలిగే అవకాశము లేదు, దానికి వైద్య శాస్త్రము సపోర్టు చేయదు, అనుకూలముగా ఉండదు, నేనేమో నా భర్త ఏమో ముసలివాడు, అతనికి సుఖజీవనము చేసే సామర్థ్యము లేదన్నప్పుడు నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని దేవుడు అలనాడు వారితో మాట్లాడి వాగ్దానము చేసి వెళ్ళిన తర్వాతికి దేవాతి దేవుడు మరలా 99 సంవత్సరములు అబ్రహాముకు, 90 సంవత్సరాలు శారమ్మకు వచ్చినప్పుడు నేను మరుసటి వేటన ఈ కాలమున ఈ ఋతువున నేను నీకు సంతానం ఇయ్యబోతూ ఉన్నానని దేవుడు అబ్రహాముతో మాట్లాడితే గుడారములో ఉన్న శారా నవ్వుతూ ఉంటది. అప్పుడు దేవుడు ఆ సంగతిని గుర్తెరిగి, శారా ఎందుకు నవ్వుతున్నావు? నేను ఇచ్చిన మాట తప్పే దేవుడను కాను, నేను మాట ఇస్తే నెరవేర్చే దేవుడనని అలనాడు దేవుడు అబ్రహాము శారాలతో మాట్లాడి మరుసటి ఏట ఆ కాలము వచ్చేసరికి శారమ్మ ఓ కుమారుణ్ణి కంతది. అప్పుడు అబ్రహాము ఆ యొక్క పిల్లవాడు పాలు విడిచి అనగా 5 నెలలు దాటి 6వ నెల పడగానే ఒక బాలుడికైనా ఒక బేబీకైనా ఆ యొక్క పాల యొక్క సామర్థ్యము ఆ శరీరానికి సరిపోదు, పాలల్లో ఆ శక్తి ఉండదు గనక 6వ నెలలో వారికి అన్నప్రాసము చేయవలసి ఉంటది గనక ఆ దినములలో అబ్రహాము ఆ పిల్లవాడు పాలు విరిచి పెరిగినప్పుడు గొప్ప విందు చేశాడు.
ఇస్సాకు.
ఆ విందునే ఈనాడు మనం ఏమంటున్నామంటే అన్నప్రాసముగా పిలుస్తూ ఉన్నాము ప్రియులారా. ఆది అనాది కాలములో దేవుడు మాట్లాడి వారికి సంతానమునిచ్చినప్పుడు ఆ పిల్లవాడు పాలు మరిచిన మరుక్షణమే ఆ రోజు విందు ఏర్పాటు చేసి బంధుమిత్రులను, స్నేహితులను, కులము వారిని, రక్త సంబంధులను, ఆత్మీయులను పిలుచుకొని గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టి అలనాడు అబ్రహాము అన్నప్రాస కార్యక్రమాన్ని ప్రారంభించి ఉన్నాడు.
ఆమేన్.
ఈ రోజు కూడా ఈ యొక్క ప్రశాంతు స్వప్న వాళ్ళ యొక్క కుమారుడు అన్నము తినే వయసు ప్రారంభమైనది గనక పాలు తాగితే అతనికి ఆ శరీరానికి శక్తిని, ఆరోగ్యాన్ని ఇవ్వదు గనక ఆ దశలోకి వచ్చాడు గనక ఈ రోజు ఈ తల్లిదండ్రులు కూడా అన్నప్రాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. బైబిల్లో ఉన్న లేఖనాలను అనుసరిస్తూ ముందుకు వెళ్ళటము ఆ పిల్లలకి ఎంతైనా, కుటుంబానికి ఎంతైనా ఆశీర్వాదకరము.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది భౌతికమైన ఆహారము. ఆత్మీయమైన ఆహారము నిజ దేవుణ్ణి ఎరిగి బాప్తీసము పొంది సంఘములో చేర్చబడి దేవుని ఆరాధిస్తున్న వారికి కావలసిన ఆహారం ఒకటి ఉంది. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వాక్య భాగాన్ని చదవండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వాక్యం. మనుష్యుడు రొట్టె వలన బ్రతకడు గాని దేవుని నోట నుండి వచ్చు.
మాట.
దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక నిజ క్రైస్తవుడు, మత క్రైస్తవుడు గురించి నేను మాట్లాడట్లే, మత విశ్వాసిని గురించి నేను మాట్లాడట్లే, మతములో ఉన్న క్రీస్తు బిడ్డలను గురించి నేను మాట్లాడట్లేదు. కానీ నిజమైన ఆత్మీయ జీవితాన్ని జీవిస్తూ యేసే మార్గం సత్యము జీవమని ఆయన మార్గములో ఆత్మీయ యాత్రను కొనసాగిస్తున్న విశ్వాసులను గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. మనుష్యుడు రొట్టె వలన బ్రతకడు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మన శరీరానికి ఆహారము ఎలాగైతే అవసరమై ఉన్నదో ఒక క్రైస్తవుడికి ఆత్మకు వాక్యం అనే ఆహారము అవసరమై ఉన్నది. శరీరానికి ఆహారము పెట్టకపోతే ఆ శరీరము ఎలాగా చిక్కిపోతుందో, బలహీనమైపోతుందో, ఆ మనుషుడు ఎలాగా ఎండిపోతాడో, ఒక నిజమైన దేవుని బిడ్డ వాక్యం అనే ఆహారాన్ని భుజించని ఎడల అతని ఆత్మకు కూడా బలహీనత వస్తుంది, శక్తిహీనత వస్తుంది. శరీరము చిక్కినట్లుగా ఆ ఆత్మీయుని యొక్క ఆత్మ కూడా క్షీణించిపోతూ ఉంటది. గనుక దేవుని మాట కోసము నిజమైన ఆత్మీయుడు ఎదురు చూస్తూ జీవిస్తూ బ్రతకాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులారా. మనుషుడు రొట్టె వలన బ్రతకడు గాని దేవుని నోట నుండి వచ్చు మాట వలన జీవించటానికి ఆతృత పడినట్లయితే భౌతికంగాను ఆత్మీయంగాను అతడు వర్ధిల్లుతాడు.
మాట వలన.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు రెడీ అయితే లోపలికి.